నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, రాహుల్ గాంధీ పార్లమెంట్లో ప్రభుత్వ తప్పులను మరియు ప్రజా సమస్యలను అలుపెరగకుండా ప్రశ్నిస్తున్న తరుణంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ రాహుల్ గాంధీని అర్బన్ నక్సలైట్ అని పేర్కొనటాన్ని కాంగ్రెస్ పార్టీ కృష్ణాజిల్లా ప్రధాన కార్యదర్శి కె చంద్రశేఖర్ తీవ్రంగా ఖండించారు. బుధవారం చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. ఒక ఉన్నతమైన రాజకీయ కుటుంబానికి చెందిన రాహుల్ గాంధీని పట్టుకుని అర్బన్ నక్సలైట్ అనటాన్ని కాంగ్రెస్ పార్టీ యావత్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది అన్నారు. భారతదేశానికి భవిష్యత్తు ప్రధాని రాహుల్ గాంధీ అవటం తథ్యం. ఈ విషయం తెలుసుకున్న మోడీ అభద్రతా భావంలో, వయోభారంలో నోటికి వచ్చిన విధంగా మాట్లాడటాన్ని ప్రజలు గమనిస్తున్నారన్నారు.
ఈరోజు మరి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు రాహుల్ గాంధీ గారిని అర్బన్ నక్సలైట్ చెప్పి అనడం చాలా బాధాకరం.
ఇటువంటి వ్యాఖ్యలు మరల పునరావృతమైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉపేక్షించరని చంద్రశేఖర్ పేర్కొన్నారు.
మరి ఎందుకంటే ఆయన ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. మరి ఆయన మీద ఎటువంటి నేర చరిత్ర లేదు. మరి వాళ్ళ అర్బన్ నక్సలైట్ చెప్పారు అంటున్నటువంటి మరి ఈ యొక్క మోడీ గారు గతంలో 2002లో మరి గుజరాత్లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకాలు యావత్ ప్రపంచం మొత్తం తెలుసు. మరి అలాంటి వ్యక్తి మరి ఏదంటే మరి నీతి మన నీతి ప్రకారం నీళ్ళ సందంగా మరి ఈయన నీతి వల్లిస్తున్నాడంటే చాలా బాధాకరం. మరి ప్రజా సమస్యల మీద ఆయన స్పందిస్తుంటే అది నచ్చక ఆయన అర్బన్ నక్సలైట్లని అదేవిధంగా గాంధీ నెహ్రూ కుటుంబాలని కించపరుస్తాం తగదు. మరి రాబోయే రోజుల్లో మరి నరేంద్ర మోడీ గారి దేశ ప్రజలందరికీ బుద్ధి చెబుతారు. అంతేకాకుండా ఈ రోజున నరేంద్ర మోడీ గారు మచ్చరించి వయోభారం పైకి వచ్చి ఆయన అనేక రకాలు ప్రవర్తిస్తున్నారు. మరి రాహుల్ గాంధీ గారిని అలా అంటాం మరి యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఖండిస్తున్నాం. ఖబర్దారు నరేంద్ర మోడీ, మరొకసారి కనుక ఎలాంటి పిచ్చి పిచ్చి కోతలు పోస్తే మటుకి మీ యొక్క పరిపాలనకు ప్రజలు చర్మగీతం పాడతారు. అంతేకాకుండా మరి మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. మరి స్వయాన ఒక పార్లమెంట్ సభ్యుని బట్టి మీరు అర్బన్ నక్సలైట్ అంటున్నారంటే మీ యొక్క ఇంగిత జ్ఞానం ఎంతవరకు ఉందో అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మరి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మరి ముఖ్యంగా కృష్ణాజిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నేను ఈ యొక్క సమస్యను తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను మంచి మెజారిటీ సాధించేలా పెడన నియోజకవర్గ పరిధిలోని నాయకత్వం బాధ్యత వహించాలని శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ కోరారు. బుధవారం గూడూరులో టీడీపీ, జనసేన, బీజేపీ క్లస్టర్ల ఇన్ఛార్జీలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి మండలంలో 30 మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జి నియమించేలా మండల నాయకులు చూడాలని కోరారు. మండల టీడీపీ అధ్యక్షులు పోతన స్వామి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నియోజకవర్గ ఎమ్మెల్సీ నియోజక పరిశీలకులు గొట్టుముక్కల రఘురామరాజు, గోపి నాగబాబు, దాసరి ఉమా సాయిరాం, అన్నం హరి రామకృష్ణ, ఎన్ఏ బేగ్, కట్టా మునేశ్వరరావు, సేన సోమయ్య, శ్రీను, పోతన రామోజీ తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండల ప్రభుత్వ ఖాజీగా నియమితులైన అమానుల్లా బేగ్కు పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ బుధవారం నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతన స్వామి, కార్పొరేషన్ చైర్మన్ గొట్టుముక్కల రఘురామరాజు, కూటమి నాయకులు ఉమా సాయిరాం, గోపీ నాగబాబు, ఎన్ఏ బేగ్, సలీం, రోషన్, అజీం తదితరులు అభినందనలు తెలిపారు. తన నియామకానికి సహకరించిన పెడన నియోజకవర్గ శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్కు అమానుల్లా బేగ్ కృతజ్ఞతలు తెలిపారు. machilipatnam దివ్యజ్ఞాన సమాజం నూతన అధ్యక్షునిగా సీనియర్ న్యాయవాది లంకిశెట్టి బాలాజీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బుధవారం స్థానిక ఈడేపల్లి దివ్యజ్ఞాన సమాజం భవనంలో జరిగిన జనరల్ బాడీ సమావేశంలో బాలాజీని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా senior auditor C Seshacharyulu Appaji ని ఎన్నుకున్నారు. ఇప్పటివరకు అధ్యక్షునిగా పనిచేసిన ఆడిటర్ అప్పాజీ మాట్లాడుతూ వారణాసి ముఖ్య కేంద్రంగా భారతదేశంలోని అన్ని జిల్లా ముఖ్య కేంద్రాలలో పనిచేస్తున్న దివ్యజ్ఞాన సమాజం గత 150 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహించిందని తెలియజేశారు. సమాజంలో దిగజారిపోతున్న నైతిక విలువలను కాపాడటంలో దివ్యజ్ఞాన సమాజం నిరంతరం కృషి చేస్తుందని తెలియజేశారు. రాబోయే రోజులలో machilipatnamలోని విద్యాసంస్థలలో దివ్యజ్ఞాన సమాజం ద్వారా పలు కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులలో నేర ప్రవృత్తిని తొలగించి నైతిక విలువలు పెంచడానికి కృషి చేయటం జరుగుతుందని అప్పాజీ అన్నారు. నూతన అధ్యక్షులుగా ఎన్నికైన లంకిశెట్టి మాట్లాడుతూ భారతదేశంలో పేరు ప్రతిష్టన్న సంస్థకు అధ్యక్షునిగా సేవ చేసే భాగ్యం తనకు దక్కిందని అన్నారు. గతంలో ఎందరో మేధావులు అధ్యక్షుడిగా పనిచేసి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని బాలాజీ అన్నారు. నేటి సమాజంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా దివ్యజ్ఞాన సమాజం సిద్ధాంతాలు అత్యంత అవసరమని బాలాజీ అన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ కార్యదర్శి కొత్తగుండు రమేష్, సమాజం కోశాధికారి ఎం సత్యనారాయణ, హిందూ కాలేజీ విశ్రాంత అధ్యాపకులు సవరం వెంకటేశ్వరరావు, న్యాయవాది గుడిసేవ మురళీధర్, కార్యవర్గ సభ్యులు MSV Prasad, Y Chalapathirao, N Nagamalleswaramma, S Vijaya Chamundeswari తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో వివిధ సందర్భాలలో మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు చెందిన 310 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు తెలిపారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. 36 లక్షల విలువైన ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేశామన్నారు. కాగా ఇప్పటి వరకు 90 లక్షల విలువగల మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అప్పగించినట్టు ఎస్పీ తెలిపారు. మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నవారు తమ ఇంటి వద్ద నుంచి ఎంఎన్టీఎస్ సర్వీస్ ద్వారా 9490617573 వాట్సాప్ నంబరు హాయ్ అనే మెసేజ్ చేసి ఫోను వివరాలు నమోదు చేసుకోవాలన్నారు. ఇలా నమోదు చేసుకున్న వారి ఫోన్లను రికవరీ చేసి ఇస్తున్నామన్నారు. ఉత్తరాఖండ్లో జరిగిన 38వ జాతీయ స్థాయి క్రీడల్లో మహిళల కానోస్లాలోం విభాగంలో ప్రథమ బహుమతి సాధించిన నాగాయలంక క్రీడాకారిణి నగిడి గాయత్రిని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి అభినందనలు తెలిపారు. సామాన్య కుటుంబంలో జన్మించిన క్రీడాకారిణి గాయత్రి భవిష్యత్తులో జాతీయ స్థాయిలో మరిన్ని బహుమతులు అందుకోవాలని కొల్లు రవీంద్ర ఆకాంక్షించారు.
The souvenir to give it up. Everyone, can you make some noise for
CPI party పేదలకు అండగా ఉంటూ సమస్యలపై పోరాడుతుందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ అన్నారు. ఆదర్శ కమ్యూనిస్టు నాయకురాలు మోదుమూడి లలితాదేవి 27వ వర్ధంతి సభ బుధవారం జరిగింది. స్థానిక భాస్కరపురంలో సిపిఐ నాయకురాలు దేవభక్తుని నిర్మల అధ్యక్షతన లలితాదేవి వర్ధంతి సభ జరిగింది. సభలో వనజ మాట్లాడుతూ కమ్యూనిస్టు పార్టీ నాయకురాలుగా లలితాదేవి చేసిన సేవ చాలా గొప్పదని అభివర్ణించారు. కుటుంబాన్ని కూడా కమ్యూనిస్టు భావాలతో ముందుకు నడిపించిన తీరు అభినందించాల్సిందేనన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా సమాఖ్య ప్రధాన కార్యదర్శి పెనుమత్స దుర్గాభవాని, రైతు సంఘం రాష్ట్ర నాయకులు వెలగపూడి ఆజాద్, మోదుమూడి రామారావు, కట్టా హేమ సుందరరావు, కోదాటి నారాయణ, లింగం ఫిలిప్, చిన్న కొండయ్య, ఎర్రంశెట్టి ఈశ్వరరావు, చైతన్యకుమార్, ఒడుగు రత్నకుమారి తదితరులు పాల్గొన్నారు. ప్రముఖ యోగి రామ్లాల్ ప్రభుజీ సూచించిన యోగ మార్గం అందరికీ అనుసరణీయమని విద్యాలంక డాక్టర్ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ అన్నారు. భారతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో బుధవారం వివేకానంద మందిరం ఎస్ఎస్ఆర్ డిగ్రీ కళాశాలలో శివరామకృష్ణ శర్మ ధార్మిక ఉపన్యాసాలు ఇచ్చారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమాలలో ఆయన మాట్లాడుతూ సనాతన భారతీయ సంప్రదాయాలలో ఎంతో సైన్సు దాగి ఉందన్నారు. 3000 ఏళ్ల క్రితమే భారతదేశంలో వైదిక ధర్మంతో పాటు యోగ వంటి విద్యలను ఋషులు మనకు అందించారన్నారు. హరప్పా నాగరికతకు ముందే భారతదేశ ప్రాభవం మనకు కనబడుతుందన్నారు. గ్రామాల్లో తన శిష్యులకు మహిమాన్వితమైన విద్యలను అందించారన్నారు. యమనియమాది అష్టాదశ మార్గాలలో యోగ సాధకులు సాధన చేయాలన్నారు. రామ్లాల్ మహర్షి సులభతరంగా అందరికీ అర్థమయ్యే విధంగా యోగ శాస్త్రాన్ని బోధించారన్నారు. పరిషత్ అధ్యక్షుడు కారుమూరి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో doctor B Dhanvantari Acharya, Singaraju Govardhan, Ghantasala Gurunathababu, Krishna, Mrutyunjayudu, S Venkateswararao, డాక్టర్ కుప్ప రామశాస్త్రి తదితరులు పాల్గొన్నారు. అంతకు ముందు ఎస్ఎస్ఆర్ డిగ్రీ కళాశాలలో డాక్టర్ శివరామకృష్ణ శర్మ మరుగున పడుతున్న చారిత్రక సత్యాలు అనే అంశంపై ప్రసంగించారు. ప్రిన్సిపాల్ గ్లావియర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గీత కార్మికులకు కేటాయించిన మద్యం దుకాణాలకు వచ్చిన దరఖాస్తులపై ఎక్సైజ్ కమిషనర్ నిశాంత్ కుమార్ ఆరా తీశారు. బుధవారం జిల్లా మద్య నిషేధ కార్యాలయాన్ని కమిషనర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా మచిలీపట్నం పరిధిలోని 12 షాపులకు వచ్చిన దరఖాస్తుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. మచిలీపట్నం కార్పొరేషన్ పరిధిలోకి ఒకటి షాపుకు 5, గుడివాడ మున్సిపాలిటీ పరిధిలో ఒకటి షాపుకు 2, పెడనలో ఒకటి షాపుకు 1, తాడిగడపలో ఒకటి షాపుకు 10, గూడూరులో ఒకటి షాపుకు 1, గుడివాడ రూరల్ మండలంలో ఒకటి షాపుకు 1, పమిడిముక్కల మండలంలో ఒకటి షాపుకు 3, పెడన రూరల్ మండలంలో ఒకటి షాపుకు 1, మచిలీపట్నం రూరల్ మండలంలో ఒకటి షాపుకు 1, కోడూరు మండలంలో ఒకటి షాపుకు 1, బంటుమిల్లి మండలం ఒకటి షాపుకు 3 దరఖాస్తులు నమోదు కాగా పెదపారుపూడిలో ఒకటి షాపుకు 1 దరఖాస్తు కూడా అందలేదని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎక్సైజ్ అధికారి Gangadhar, AS Bhargav, Machilipatnam CI Prakash, sub ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు. దొంతులమ్మ అమ్మవారి ఆరాధనోత్సవాల సందర్భంగా బుధవారం రాత్రి బాలా త్రిపుర సుందరి నృత్య నికేతన్ ఆధ్వర్యంలో బాలకళాకారిణులు ప్రదర్శించిన కూచిపూడి నాట్య ప్రదర్శనలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. వై హరిణి తరంగం, జాహ్నవి అన్నమాచార్య కీర్తన, సాయిపూర్ణ కొలువైతివ రంగసాయి, లితిక్ వినాయక కౌతం, రస్వీతశ్రీ శబ్దాభినయం చేశారు. నాట్యాచార్యుడు ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు ఈ కార్యక్రమానికి నృత్య దర్శకత్వం వహించారు. హార్మోనియంపై శ్రీనివాస్, మృదంగంపై దేవకిషోర్లు సహకరించారు.
విగ్రహం విగ్రహం లీలా గోపాల విగ్రహం లీలా గోపాల బాల విగ్రహం విగ్రహం. మహేష్ మహేష్.
మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ దంపతులు దర్శించుకున్నారు. ఆలయ అధికారులు కలెక్టర్ బాలాజీ దంపతులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి నాగపుట్ట వద్ద పాలు పోసి పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో కలెక్టర్ దంపతులను ఘనంగా సత్కరించారు. పాముకాటుతో మహిళ మృతి చెందిన ఘటన పెడన మండలం మడక గ్రామంలో బుధవారం రాత్రి చోటు చేసుకుంది. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం వంట చేసేందుకు పిడకలగూడు వద్దకు వెళ్లిన హేమలత 59 ను చీకట్లో పాము కాటు వేసింది. పాము కాటుకు గురైన హేమలతను చికిత్స కోసం machilipatnam ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గమధ్యలో ప్రాణాలు కోల్పోయిందని బంధువులు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.